ఎవడెవడు గుడ్డోడు నత్తోడు చెవిటోడు ఈ ముగ్గురు కలిసి బాగా తాగిరంట తాగి వస్తు వస్తు అరే దొంగతనానికి పోదాం అనుకోరట ముగ్గురు కలిసి దొంగతనాన్ని వేరేట ఏం దొంగతనం వేరే చింతకాల దొంగతనం వేరేట ఏం దొంగతనం సింతకాయల దొంగతనా వేరేట చెవిటోడు చెట్టు ఎక్కినట నత్తోడు కాపునట గుడ్డోడు చెట్టు కింద ఉండట ఈ నత్తోడు ఏం చేసిండట చెట్టు కింద చెవిటోని చెప్తుండ అరే చింతకాయలు పచ్చి దెంపకరా జర్ర ఒట్టెట్టి దెంపరా అనవై నచ్చాడు కదా పచ్చి దెంపకరా రేయ్ ఒట్టెట్టి దెంపరా అనవై రే అట్టెట్టి దెంపరు రేయ్ అట్టెట్టి దెంపరు రేయ్ అట్టెట్టి దెంపరు అట్టెట్టి దెంపరా అంటే ఈ చెట్టు మీద చేయటానికి అరేయ్ వస్తుండ్రా దుంకురా రే వచ్చరా దుంకురా అరే వచ్చారా దుంకురాడు అనిపించింది అమ్మ ఎవడో వస్తున్నాను చెట్టు మీద చెట్టు గిబుక్కున కొన దుంకిందంట ఈ గిఫ్కు మనసు అప్పుడు గుడ్డు కినిపించిందట ఈ గుడ్డోడు అక్కడే ఉరుకుడు గుడ్డోడు ఉరుకుతుంటే ఎండిపోయిన ఆనందంట్టలు మిరప కట్టలు కొంకల పన్న పల్ల పల్ల తలుగుతున్నాయట ఎండిపోయిన ఆంధ్ర ఆంధ్ర లో మిరపకట్టలు ఎవడు ఎంట తరిమి కొట్టాడు పల్ల పల్ల తలుగుతున్నా అమ్మో నా ఎంట కూడా తరిమి కొడుతున్నాను వీడు మొత్తుకుంటాడు ఓ నన్ను కొట్టకు చెవిటి వన్ అతడు నన్ను నన్ను గొట్టక చెవిటాడు ఓతరో నన్ను కొట్టకు ఓ పటేలు ఓ నన్ను గొట్టక చెవిటి వన్న ఈ దగ్గరికి వెళ్ళడం వచ్చిందా ఈలో జోలు ఎవడన్నా తీసి ఈలో జోలు ఎవడన్నా తీసిందా వాళ్ళకి ఇక్కడ వాళ్ళకరించిన వాళ్ళ పాపం వాళ్ళని పట్టుకుందా పట్టుకోలేదా పట్టుకుందా పట్టుకోలేదు సండీ స్కూల్ బాబు మాడిసేటకి మాడికాయలు ఓ సండీ స్కూల్ పాప మాడిసేటకి ఓ చెప్తున్నట్టే ఆయన ఏమి రారే బుద్ధి లేదురా ప్రతి ఆదివారం సండీ స్కూల్ వస్తున్నావు దొంగతనంగా మాటిసేటికి మాడికాలు నింపుతున్నావు మీ నాని చెప్పి ఈ బలగొట్టుస్తాను ఈ మధ్య ఈ పెద్ద ఆయన అంటే ఈ మాడు చెట్టు బాబు అంటుండంట నీకు అసహస్థంగా తెలవదు నేను చిన్న చెట్టు మీద ఉంటే మా నాయన పెద్ద చెట్టు మీద ఉండు నేను ఇచ్చిన సేట్ ఏంటంటే మా నాయనవా అమరికాయన హైదరాబాద్కి వచ్చిందంట అమెరికా హైదరాబాద్కి వస్తే ఈ అమెరికా ఆయనకి తెల్లటి పందిపిల్లు ఒప్పించింది అంట అమెరికా లేదన్నా ముద్దుగా దాన్ని కొనుక్కుంటారు ఈ పందులాని దగ్గర పిల్లలు కొనుక్కున్నట్టు పందులాని దగ్గర పిల్లలు కొనుక్కొని మంచిగా మంగళచాపలో తీసుకుపోయి మంచిగా ఎంటకలాన్ని గొరికిప్పి నూన్న గుండులకు కొరికి పిచ్చి పందికి మంచిగా కొబ్బరిని రుద్దికి గోల్డ్ర గోల్డ్ర పెట్టి చెవులకు శంకిలు పెట్టి ముక్కుకు ముక్కెమ్మరు పెట్టి పందాన్ని పిలిస్తే బాగుండదని పిగ్ బేబీ అని పేరు పెట్టిండ్రు పిగ్ బేబీ నా బంగారం అని పిగ్ బేబీ అని పేరు పెట్టి ఈ పంది పిల్లకు తెల్ల డ్రెస్ కుట్టించినారు ఏం డ్రెస్ తెల్ల డ్రెస్ కుట్టించి తెల్ల డ్రెస్ ఎర్రంచులు కూర్చులు పెట్టి ఈ ఎండకాలంలో ఏసీ కాలర్ ఎక్కించుకొని షాపింగ్కి పోయినట్టు ఈ పిగ్ బేబీని ఏసీ కాలర్ ఉంచి షాపింగ్కి పోయినట ఈ పిగ్గి బేబీ ఏసుకారు అద్దమలకి వెళ్ళి చూసింది అట్ట చూసే వరకాల దోస్తులంతా అద్దం దం కుతర్రట ఒక దాని మీద ఒకటి ఓ స్విమ్మింగ్ పూల్లో అంట పిగ్గి బేబీ ఉంటుంది ఏసుకారు పాడగానని అద్దములకి వెళ్ళి జంప్ చేసి ఏడు కురికింది ఏడుకొరికింది నేను నలభై రోజులు మొత్తుకొని మొత్తుకొని దండధర దండ ధర తగడిచ్చి నేను అడిగిపోయినా నీకు నోలు లేవా నేను అడిగిపోయినా పిగ్గి బేబీ అడిగిపోయింది నేనే అడిగిపోయినా పిగిబేబు అని పేరు పెట్టినా గోల్డ్ర గోల్డ్ర పెట్టేసిన శివులకు క్షమికి పెట్టినా ముక్కుకు ముక్కె మరి పెట్టినా దాని బుద్ధి మారిందా నా బుద్ధి మారిందా దానికి నాకేమన్నా ఉందా ఈ పిగ్ పిగ్గుబేబికి నాకేమన్నా ఉందా ఇక అర్థం దాని బుద్ధి మారలే కొంతమంది మన బుద్ధి కూడా మారదు మోసే అని పేరు పెట్టుకున్నా ఏలి అని పేరు పెట్టుకున్నా పేతురు అని పేరు పెట్టుకున్న శాంతం అని పేరు పెట్టుకున్నా మన బుద్ధి కూడా పిగ్ బేబీ లాగానే ఉంటుంది మన బతుకు కూడా పిగ్ బేబీ లాగానే ఉంటుంది మన బతుకు కూడా మధురం ఉన్నప్పుడు మంచిగా ఉంటాం మధురంలోకి వెళ్ళినాక బుడదలు బుడదలు పుడతాం